Audio Jungle.
Sattenapalli పట్టణం వడ్డవల్లి ఆంజనేయ స్వామి గుడి దగ్గర జరిగిన రెవెన్యూ సదస్సులో హాజరైన సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ గ్రామ సభల ద్వారా రెవెన్యూ సమస్యలను పరిష్కరిస్తామని శాసనసభ్యులు కన్నా తెలిపారు. రెవెన్యూ సదస్సులను ప్రతి రైతు, ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ప్రజల సమస్యలు పరిష్కార దిశగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. 2019లో జగన్ సైకో ముఠా గద్దెనెక్కగానే ఈ భూబకాసురుల ప్రజలు భూములపైన పడ్డారు. సైకో జగన్ ముఠా బారిన పడి భూములు కోల్పోయిన వారికి అండగా నిలుస్తున్న రెవెన్యూ సదస్సులు గ్రామ స్థాయిలో భూములకు సంబంధించిన సమస్యను పరిష్కరించేందుకు సంబంధిత శాఖల అధికారుల బృందం ప్రతి రెవెన్యూ గ్రామాన్ని సందర్శిస్తుంది. ఈ సమయంలో తమ భూములకు సంబంధించిన అభ్యంతరాలను భూ యాజమానులు అధికారుల దృష్టికి తీసుకురావచ్చు.
మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కల్పించారు. మరి అటువంటి మీకు ఉన్నటువంటి సమస్యలు ఏదైనా ఉంటే అర్జీలు ఇవ్వాల్సిందిగా.